అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పాత గ్రంథంలోకి తొంగి చూద్దాం.
నమస్కారం.
ఇందులో మన ప్రవర్తనకు సంబంధించి కొన్ని అద్భుతమైన విషయాలున్నాయి.
ఆహా.
దీన్ని వాళ్ళు కుశల మరియు అకుశల కర్మలు అన్నారు.
అవును.
అంటే సింపుల్గా చెప్పాలంటే నైపుణ్యంతో చేసే పనులు, నైపుణ్యం లేకుండా చేసే పనులు.
కరెక్ట్.
మన దగ్గరున్న ఈ మూల గ్రంథం ప్రకారం 10 రకాల అకుశల పనులు, వాటికి విరుగుడుగా 10 రకాల కుశల పనులున్నాయి.
ఉన్నాయి.
ఈరోజు మన పనేంటంటే ఈ నైతిక చట్రాన్ని అర్థం చేసుకోవడం. ముఖ్యంగా అంటే గుడికి వెళ్లి కొబ్బరికాయ కొట్టడం లాంటి బయటి ఆచారాల కన్నా మనసులో మనం ఎలా ఉన్నాము అనేదానికి ఇది ఎక్కువ ప్రాధాన్యత ఎలా ఇస్తుందో చూద్దాం.
అవును, ఇది కేవలం ఇది చెయ్యి, ఇది చెయ్యొద్దు అని చెప్పే రూల్ బుక్ కాదు.
కాదు.
ఆలోచిస్తే ఇది ఒక సైకలాజికల్ బ్లూప్రింట్ లాంటిది. మన పనులు, మన మాటలు, మన ఆలోచనలు అన్నీ చివరికి మన సంతోషాన్ని లేదా బాధను ఎలా డిజైన్ చేస్తాయో చెప్పే ఒక ప్రాక్టికల్ గైడ్ అన్నమాట.
అన్నీ ఓ.
ఇందులో ఉన్న తర్కం చాలా లోతైనది. పాపం, పుణ్యం అనే మాటల వెనుకున్న అసలైన మెకానిజం ఏంటో వివరిస్తుంది.
సరే, అయితే ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ బోధనలో అంటే నాకు అన్నిటికంటే బాగా నచ్చిన విషయం ఏంటంటే ఇది చాలా ఆశాజనకంగా మొదలవుతుంది.
అవును.
మనం మారగలమని చెబుతోంది.
కరెక్ట్.
అకుశల కర్మలను అంటే మనకు హాని చేసే పనులను వదిలివేయడం సాధ్యమేనని, అలా వదిలేస్తే మనకు మంచి జరుగుతోంది, సంతోషం వస్తోంది అని గట్టిగా చెబుతోంది.
సాధ్యమేనని చెబుతోంది.
అలాగే మంచి పనులను అంటే కుశల కర్మలను అలవర్చుకోవడం కూడా సాధ్యమేనని, అది కూడా సంతోషానికే దారి తీస్తుందని అంటోంది. ఇది చాలా శక్తివంతమైన ప్రారంభం కదా?
నిస్సందేహంగా శక్తివంతమైనదే. కానీ అందులో ఒక చిన్న హెచ్చరిక కూడా ఉంది.
ఓ, ఏంటది?
సాధ్యమే అన్నారు కానీ సులభం అని అనలేదు.
నిజమే.
అంటే దీనికి కృషి అవసరం, ఒక ఎఫర్ట్ పెట్టాలని కూడా సూచిస్తున్నారు. ఇది ఒక కఠినమైన ఆజ్ఞ కాదు.
కాదు.
ఇలా చేస్తే నీకే మంచిది, నీ ఆనందం కోసమే అని చెప్పే ఒక స్నేహపూర్వక ఆహ్వానం లాంటిది.
అవును.
అసాధ్యమైన దాన్ని వదిలేయమని చెప్పడం లేదు, మన పరిధిలో ఉన్న దాన్నే ప్రోత్సహిస్తున్నారు.
ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతుంది. ఈ గ్రంథంలో ఒక అద్భుతమైన పోలిక వాడారు.
ఓ.
అడవిలో అన్ని జంతువుల పాదముద్రలు ఎంత పెద్దవైనా అవన్నీ ఏనుగు పాదముద్రలో ఇమిడిపోతాయట.
అలాగా?
అలాగే ప్రపంచంలో ఉన్న మంచి గుణాలన్నీ జాగ్రత్త అంటే హీడ్ఫుల్నెస్ అనే ఒక్క గుణంలో ఇమిడి ఉంటాయట.
ఆ పోలిక చాలా అద్భుతమైంది.
అంటే అన్ని మంచి పనులకు ఇదే పునాది.
పునాది. ఇక్కడ జాగ్రత్త లేదా అప్రమత్తత అంటే రోడ్డు దాటేటప్పుడు చూసుకోవడం లాంటి భౌతికమైన జాగ్రత్త కాదు.
కాదు.
ఇది ఒక రకమైన మానసిక స్పృహ, మెంటల్ అవేర్నెస్.
ఓ, మానసిక స్పృహ.
ఏది చేస్తే మనకు ఇతరులకు మంచిది, ఏది చేస్తే హాని కలుగుతుంది అని గ్రహించి సరైన దాన్నెంచుకోవడానికి కావాల్సిన స్పష్టతే ఈ జాగ్రత్త.
అర్థమైంది.
ఏనుగుపాదం ఎంత బలంగా స్థిరంగా ఉంటుందో ఈ గుణం కూడా మన నైతిక ప్రవర్తనకు అంత బలమైన పునాది వేస్తుందన్నమాట.
ఓకే.
ఈ స్పృహ లేకపోతే మనం ఏది కుశలం, ఏది అకుశలం అని విచక్షణతో నిర్ణయించలేం. అందుకే మిగతావన్నీ దీనిలో ఇమిడి ఉన్నాయని అన్నారు.
ఓకే. అన్నింటికీ ఆ జాగ్రత్త పునాది అయితే మరి ఆ జాగ్రత్త లేనప్పుడు మనం చేసే పొరపాట్లేంటి? ఈ గ్రంథం వాటిని ఏమైనా వర్గీకరించిందా?
ఆ, వర్గీకరించింది.
ఆ 10 అకుశల కర్మల గురించి కొంచెం వివరంగా చూద్దామా?
తప్పకుండా. వాటిని చాలా స్పష్టంగా 3 విభాగాలుగా విభజించారు.
3 విభాగాలు.
మన శరీరం ద్వారా చేసేవి, మన మాటల ద్వారా చేసేవి మరియు కేవలం మన మనస్సులో జరిగేవి.
ఓకే. మొదట శరీరం ద్వారా చేసేవి చూద్దాం. మూడున్నాయి అన్నారు.
అవును, 3.
ప్రాణం తీయడం, ఇవ్వనిదాన్ని తీసుకోవడం అంటే దొంగతనం, మరియు లైంగిక దుష్ప్రవర్తన.
అవును.
ప్రాణం తీయడం, దొంగతనం ఇవి చాలా స్పష్టంగా ఉన్నాయి, ఎక్కడైనా తప్పే. కాని లైంగిక దుష్ప్రవర్తన అనే దాని నిర్వచనం అది కాలంతో పాటు సంస్కృతితో పాటు మారుతుంది కదా? మారుతుంది. ఈ గ్రంథం ఆ కాలానికి తగ్గట్టుగా దీనికి నిర్దిష్టమైన హద్దులేమైనా గీసిందా?
చాలా మంచి ప్రశ్న. అవును, గీసింది. ఆ కాలం నాటి సామాజిక కట్టుబాట్ల ప్రకారం దీనిని నిర్వచించారు.
అంటే ఎలా?
తల్లిదండ్రుల సంరక్షణలో ఉన్న అమ్మాయిలతో, వివాహమైన వారితో లేదా సమాజం ఒప్పుకొని సంబంధాలను ఇందులో చేర్చారు.
ఓకే.
కానీ దీని వెనుకున్న అసలు ఉద్దేశం ఏమిటంటే నమ్మకాన్ని వమ్ము చేయడం, కుటుంబ వ్యవస్థను, సామాజిక సామరస్యాన్ని దెబ్బతీయడం. కాబట్టి ఆ నిర్వచనం ఆనాటి సామాజిక సందర్భానికి సంబంధించినది అయినా దాని వెనుకున్న నైతిక సూత్రం అంటే నమ్మకద్రోహం, ఇతరులకు మానసిక క్షోభ కలిగించడం అనేది ఎప్పటికీ వర్తిస్తుంది.
అర్థమైంది. ఇక రెండో విభాగానికొద్దాం, మాటల ద్వారా చేసేవి.
ఆ, వాచిక కర్మలు.
తెలిసిందే. కాని రెండోది చూడండి, విభజన కలిగించే మాటలు, అంటే చాడీలు చెప్పడం.
అవును, ఇక్కడ విన్నది అక్కడ చెప్పి స్నేహితులుగా ఉన్నవాళ్ళని విడదీయడం.
ఓ.
లేదా ఇప్పటికే విడిపోయిన వాళ్ల మధ్య ఇంకా నిప్పు పెట్టడం. చూడండి, ఇక్కడ కేవలం అబద్ధాలు చెప్పొద్దు అనడం లేదు.
లేదు.
విభజన కలిగించే మాటలు అంటే చాడీలు చెప్పడం కూడా ఒక అకుశల కర్మ అంటున్నారు. అంటే టెక్నికల్గా నిజమైన విషయాన్ని కూడా ఇద్దరి మధ్య గొడవ పెట్టాలనే చెడు ఉద్దేశంతో చెబితే అది నైపుణ్యం లేని పనే.
ఇది చాలా లోతైన విషయం.
అవును, ఇది మనం సాధారణంగా ఆలోచించే నిజం, అబద్ధం అనే దానికంటే చాలా లోతైన నైతిక కొలమానం.
సరిగ్గా చెప్పారు. ఇక మూడోది కఠినమైన మాటలు, తిట్లు, అవమానించేలా మాట్లాడటం,
అవతల వాళ్లను బాధపెట్టేలా,
కోపం తెప్పించేలా మాట్లాడటం. నాల్గోవది పనికిరాని కబుర్లు, వృధా ప్రసంగం.
ఆహా.
ఇది ఈ రోజు మనకు ఇంకా బాగా వర్తిస్తుందేమో?
ఖచ్చితంగా. గ్రంథంలో దీన్ని ఎలా వర్ణించారంటే అసందర్భంగా, ప్రయోజనం లేకుండా అనవసరమైన విషయాలు మాట్లాడడం.
దాచుకోవడానికి కూడా విలువలేని మాటలు అని ఒకచోట అంటారు.
హో.
ఈ రోజుల్లో సోషల్ మీడియాలో గంటల తరబడి చేసే అర్థంలేని వాదనలు, పనికి మాలిన గాసిప్స్, టైంపాస్ కోసం చేసే చాటింగ్, ఇవన్నీ ఈ కోవలోకే వస్తాయి.
నిజమే.
మన సమయాన్ని, శక్తిని వృధా చేయడమే కాకుండా మనసును కూడా కల్లోలపరుస్తాయి.
నిజమే.
ఇక చివరివి అత్యంత సూక్ష్మమైనవి, మనసుతో చేసే మూడు అకుశల కర్మలు.
అవును, మానసిక కర్మలు. ఇవి బయటికి కనిపించవు, కాని మిగతా వాటన్నిటికీ ఇవే మూలం.
కరెక్ట్.
మొదటది అత్యాశ. అంటే ఇతరుల వస్తువులు, ఆస్తులు చూసి అయ్యో అది వాళ్ల దగ్గర కాకుండా నా దగ్గరుంటే బాగుండు అని బలంగా కోరుకోవటం.
అవును, ఇది కేవలం కోరిక కాదు, అది ఒక రకమైన ఆక్రమణ స్వభావం.
ఆక్రమణ స్వభావం.
ఈ రోజుల్లో ఇన్స్టాగ్రామ్లో ఒకరి వెకేషన్ ఫోటోలు చూసి, ఫేస్బుక్లో ఇంకొకరి కొత్త కారు చూసి అసూయపడటం, వాళ్లలా మనం లేమని బాధపడటం, ఇదంతా ఈ అత్యాశ యొక్క ఆధునిక రూపమే.
అవును.
ఇది దొంగతనానికి కూడా పురిగొల్పవచ్చు.
ఇక రెండోది ద్వేషం. ఇతరులకు కీడు జరగాలని కోరుకోవటం.
అవును.
వీడు నాశనమైపోవాలి, వాళ్ళకేదో ఒక చెడు జరగాలి అని మనసులో బలంగా అనుకోవటం. ఇది చాలా విషపూరితమైనది.
అవును, ఈ ద్వేషం మనసులో పుట్టి కఠినమైన మాటలుగా బయటకొచ్చి చివరికి హింసగా కూడా మారొచ్చు.
మారచ్చు.
ఇక మూడోది అన్నిటికంటే ప్రమాదకరమైనది అన్నారు. అదే తప్పుడు దృక్పథం.
అవును, తప్పుడు దృక్పథం అంటే ఏంటి?
అంటే
దీని ప్రకారం మనం చేసే మంచి పనులకు మంచి ఫలితం, చెడు పనులకు చెడు ఫలితం అంటూ ఏమీ ఉండదని నమ్మడం.
సరిగ్గా చెప్పారు.
దానధర్మాల వల్ల పుణ్యం రాదని, హింస వల్ల పాపం అంటదని అనుకోవడం, తల్లిదండ్రులను గౌరవించాల్సిన అవసరం లేదని,
గురువులు దేవతలు లేరని, ఈ లోకం పరలోకం అన్నీ అబద్ధాలని నమ్మడం. ఒకవేళ మన చర్యలకు పర్యవసానాలు ఉండవని మనం నమ్మితే, అప్పుడు దొంగతనం చేయడానికి నిజాయితీగా ఉండటానికి తేడా ఏముంటుంది?
ఏమీ ఉండదు.
హింసించడానికి ప్రేమించడానికి తేడా ఏముంది? మనిషిని జంతువు నుండి వేరుచేసే నైతిక విచక్షణకే ఇక్కడ చోటుండదు. అందుకే దీని అన్నిటికంటే ప్రమాదకరమైనదిగా పరిగణించారు.
ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాలి. ఈ గ్రంథంలో నన్ను నిజంగా ఆశ్చర్యపరిచిన ఒక అంశముంది.
ఏంటది?
ఆనాటి భారతీయ సమాజంలో ఉన్న కొన్ని శుద్ధి ఆచారాల గురించి ప్రస్తావించారు. అంటే ఉదయాన్నే లేచి భూమిని తాకడం, తడి ఆవు పేడను తాకడం, అగ్నిహోత్రం చేయడం, సూర్యుడికి నమస్కరించడం, మదిలో మూడు పూటల మునగడం, ఇలాంటివి.
ఆ పచ్చిగడ్డిని తాకడం, అవునవును, అవి ఆ కాలంలో పవిత్రతకు చిహ్నాలుగా భావించేవారు.
అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఈ గ్రంథం ఏం చెబుతోందంటే, ఇందాక మనం చెప్పుకున్న 10 అకుశల కర్మలు చేసే వ్యక్తి ఈ ఆచారాలన్నీ తూచా తప్పకుండా పాటించినా అతను అపవిత్రుడిగానే మిగిలిపోతాడట.
ఓ!
ఇది ఆ కాలంలో ఎంత సంచలనాత్మకమైన ప్రకటనో కదా!
ఇది విప్లవాత్మకమైన ఆలోచన. బహుశా ఆ కాలానికిది ఒక బాంబు పేల్చినట్లే ఉండుంటుంది.
అవును.
ఇక్కడ ప్రాధాన్యత మొత్తం బాహ్య కర్మకాండల నుండి అంతర్గత నైతికతకు మారుతోంది.
కరెక్ట్.
నిజమైన శుద్ధి నీటిలో మునగడం వల్ల రాదు, నీ మనసులో ఉన్న మలినాన్ని కడుక్కోవడం వల్ల వస్తుందని ఇది తేల్చి చెబుతోంది.
వావ్!
నువ్వు ఎన్నిసార్లు గంగలో మునిగినా నీ మనసులో అత్యాశ, ద్వేషముంటే, నీ మాటల్లో కఠినత్వం, నీ చేతల్లో హింస ఉంటే నువ్వు అపవిత్రుడే.
అంతే.
ఈ అకుశల కర్మల ఫలితంగానే నరకం, జంతుగర్భం, ప్రేతలోకం వంటి చెడుగతులు కలుగుతాయని చెప్పడం ద్వారా ఈ చర్యల తీవ్రతను నొక్కి చెప్తున్నారు.
అద్భుతం! ఇది చాలా స్పష్టంగా ఉంది. మరి దీనికి పరిష్కారమేంటి? ఈ అకుశల కర్మలకు విరుగుడుగా ఏం చెయ్యాలి? ఇక్కడే 10 కుశల కర్మలు ప్రస్తావనకు వస్తాయి.
వస్తాయి.
ఇవి సరిగ్గా వాటికి వ్యతిరేకమైనవి.
ఖచ్చితంగా.
అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గమనించాలి. ఇది కేవలం ఆ చెడ్డ పనులను చెయ్యకుండా ఉండటం మాత్రమే కాదు.
ఓకే.
దాని స్థానంలో ఒక సానుకూలమైన పనిని చురుకుగా చెయ్యటం. నెగటివ్ను ఆపడమే కాదు, పాజిటివ్ను పెంపొందించుకోవడం.
ఉదాహరణకు చెప్పండి.
సరే, శారీరక కర్మలనే తీసుకుందాం. మొదటిది, ప్రాణం తీయడం మానేయాలి.
సరే.
అంతటితో ఆగకుండా చేతిలో ఆయుధం వదిలిపెట్టి అన్ని జీవుల పట్ల దయా, కరుణ కలిగి వారి సంక్షేమం కోరుతూ జీవించాలి.
ఓ, ఇది చాలా చురుకైన చర్య.
అవును, కేవలం చంపకుండా ఉండటం కాదు, ప్రేమగా ఉండటం. అలాగే ఇవ్వని దాన్ని తీసుకోకుండా ఇచ్చిన దానితోనే సంతృప్తిగా ఉండటం. లైంగిక దుష్ప్రవర్తనకు దూరంగా ఉండటం.
ఇక మాటల విషయానికొస్తే ఈ సానుకూల మార్పు ఇంకా బలంగా కనిపిస్తుంది.
అవును, అబద్ధాలు చెప్పడం మానేసి సత్యమే పలకడం, నిజాయితీగా ఉండటం. చాడీలు చెప్పడం మానేయడమే కాదు, దానికి బదులుగా విడిపోయిన వారిని కలపడం, ఐక్యతను ప్రేమించడం.
ఐక్యతను ఆస్వాదించడం, ఐక్యతను కలిగించే మాటలు మాట్లాడటం.
ఇది ఎంత బాధ్యతాయుతమైన పనో కదా!
అవునా, సమాజాన్ని నిర్మించే మాటలవి. అలాగే కఠినమైన మాటలు మానడమే కాదు, చెవికింపుగా, ప్రేమగా, హృదయానికి హత్తుకునేలా, మర్యాదగా, అందరికీ నచ్చే, ఎక్కువ మంది ఇష్టపడే మాటలు మాట్లాడటం.
దానికి బదులుగా వావ్!
ఇక పనికిరాని కబుర్లు మానడమే కాదు, దానికి బదులుగా సరైన సమయంలో వాస్తవానికి అనుగుణంగా ఒక లక్ష్యంతో
ధర్మానికి అనుగుణంగా విలువైన మాటలు మాట్లాడటం. అంటే ప్రతి మాటకు ఒక ప్రయోజనం ఉండాలి.
ఉండాలి.
ఇక చివరిగా మానసిక కుశలకర్మలు. ఇవి కూడా అంతే శక్తివంతమైనవి.
అవును.
అత్యాశ లేకుండా ఉండటం, ద్వేషం లేకుండా ఉండటం. అయితే అంతటితో ఆగకుండా చురుకుగా ఇలా ఆలోచించడం: ఈ జీవులందరూ వైరం లేకుండా, బాధ లేకుండా, కష్టం లేకుండా సుఖంగా జీవించుగాక.
దీన్నే మైత్రీ భావన అంటారు.
మైత్రి భావన.
ఇది కేవలం ద్వేషం లేకపోవడమనే ఖాళీ స్థితి కాదు, ప్రేమతో, కరుణతో నిండిన ఒక చురుకైన మానసిక స్థితి.
కరెక్ట్.
ఇక చిట్ట చివరిది, సరైన దృక్పథం. తప్పుడు దృక్పథానికి ఇది పూర్తి వ్యతిరేకం.
అంటే?
మంచి చెడు కర్మలకు ఫలితం ఉంటుందని నమ్మడం.
ఈ లోకం, పరలోకం ఉన్నాయని, నైతికంగా ధర్మబద్ధంగా జీవించడం వల్లే నిజమైన జ్ఞానం సాధ్యమని నమ్మడం.
ఓకే.
ఇప్పుడు ఈ 10 కుశల కర్మలు పాటించే వ్యక్తి, అతను ఎలాంటి బయటి ఆచారాలు పాటించినా పాటించకపోయినా పవిత్రుడిగానే ఉంటాడని గ్రంథం చెప్తోంది.
ఎందుకంటే?
ఎందుకంటే ఈ కర్మలే స్వచ్ఛమైనవి. ఇవే అసలైన శుద్ధిని కలిగిస్తాయి. ఈ కుశల కర్మల ఫలితంగా దేవతలుగా లేదా ఉన్నతమైన మనుషులుగా పుట్టడం వంటి మంచి గమ్యం లభిస్తుందని కూడా ఈ గ్రంథం వివరిస్తోంది.
కాబట్టి ఈరోజు మన చర్చ నుండి గ్రహించాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, ఈ బోధనలు మనకొక చాలా స్పష్టమైన మార్గాన్ని చూపిస్తున్నాయి.
అవును.
మన పవిత్రతకు, మన భవిష్యత్తుకు, మన సంతోషానికి నిజమైన కొలమానం మనం చేసే బయటి పూజలు కాదు. మన లోపలి ఆలోచనలు, మాటలు మరియు చేతలు.
కరెక్ట్.
ఇది బాధ్యతను బయటి శక్తుల నుండి మన చేతుల్లోకి తీసుకువస్తుంది.
అవును. ఈ మొత్తం చట్రం కారణం, ఫలితం అనే ఒక శాస్త్రీయ సూత్రంపై నిర్మించబడింది.
Scientific principle.
కుశల కర్మలు సుఖానికి, అకుశల కర్మలు దుఃఖానికి దారితీస్తాయనేది దీని సారాంశం. ఇది ఎవరో చెబితే గుడ్డిగా నమ్మాల్సిన విషయం కాదు.
కాదు.
మన జీవితాల్లో మనమే ప్రయోగం చేసి, పరిశీలించి నిర్ధారించుకోవాల్సిన విషయం. మన మాటలు, మన చేతలు, మన ఆలోచనలు మనకు, మన చుట్టూ ఉన్నవారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాయో కాస్త జాగ్రత్తగా గమనిస్తే.
ఆ జాగ్రత్తతో.
ఆ జాగ్రత్తతో గమనిస్తే ఈ సూత్రంలోని నిజం మనకే అర్థమవుతుంది.
ఈ చర్చను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలివెళ్తున్నాను.
తప్పకుండా.
ఈ గ్రంథం పనికిరాని కబుర్లను, అంటే ఐడిల్ చాటర్, ఒక అకుశల కర్మగా, ఒక నైపుణ్యం లేని చర్యగా వర్గీకరించింది. దానికి విరుగుడుగా సమయానుకూలంగా, సహేతుకంగా, లక్ష్యానికి అనుగుణంగా మాట్లాడటాన్ని ప్రోత్సహించింది.
అవును.
నిరంతర నోటిఫికేషన్లు, వాట్సాప్ గ్రూపులు, సోషల్ మీడియా ఫీడ్లు, అంతులేని కబుర్లతో నిండిన నేటి డిజిటల్ ప్రపంచంలో ఈ కుశల వాక్కు అనే సూత్రాన్ని మనం ఎలా అన్వయించుకోవచ్చు?
మంచి ప్రశ్న.
మనం టైప్ చేసే ప్రతి మెసేజ్ను, మనం పలికే ప్రతి మాటను దాని సమయం, ఉద్దేశ్యం మరియు విలువ పరంగా ఒక్క క్షణం బేరీజు వేసుకుంటే మన సంబంధాలలో, మన సమాజంలో, అంతెందుకు మన మానసిక ప్రశాంతతలో ఎలాంటి మార్పు రావచ్చు? ఆలోచించండి.